హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ pournami రోజు మహాలక్ష్మి పూజ అనేది నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి వీడియోకి. ఇప్పుడు పూజలోకి వస్తే ఏంటంటే, మనం lakshmidevi పూజ అనేది చేసినప్పుడు చక్కగా గజలక్ష్మి కామాక్షి దీపం అనేది పెట్టుకోవాలి కదండి. కాబట్టి మనం కామాక్షి దీపాన్ని పెట్టుకొని అందులో నెయ్యి అనేది వేసుకొని ఒత్తులు అనేవి పెట్టుకొని మనం రెడీగా పూజకి సమకూర్చుకోవాలన్నీ. ఇలాగా ఈ కుందుల్లో కూడా ఇలాగ Wickholders అండి ఇవి పెట్టుకుంటే మనకి దీపం చాలాసేపు వెలుగుతూనే ఉంటుంది. ఇలాంటి రౌండ్గా ఉండే దీపాలకి ఈ Wickholder అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా గజలక్ష్మి కామాక్షి దీపం, ఇరువైపులా రెండు దీపాలు, అలాగే మహాలక్ష్మికి ఏంటంటే ఆసనం అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఒక పీట కానీ లేదా ఒక ప్లేట్ కానీ, లేదు అంటే తమలపాకు మీద కూడా పెట్టుకోవచ్చు. మనకి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదు ఫోటో ఉన్నా ఫోటో పెట్టుకోవచ్చు. ఇలాగా మధ్యలో ఏంటంటే పసుపు, కుంకుమ, అక్షంతలు అనేవి వేసుకొని పీట మీద మహాలక్ష్మిని ఆసనం ఏర్పాటు చేసుకున్న ఆసనం మీద పెట్టుకోవాలి. చుట్టూరు మనకి నచ్చిన అలంకరణ అనేది పువ్వులతో కానీ లేదా తులసి దళాలు, బిల్వపత్రాలు, ఇంకా రకరకాల పువ్వులతో అనేది మనం అలంకరణ చేసుకోవచ్చండి. ఇలా అంతా అలంకరించుకున్న తర్వాత పూజ మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి మనం ప్రార్థించుకోవాలి. నేను పూజ చేసుకుంటున్నాను తండ్రి, నాకు ఈ పూజలో ఏ విఘ్నాలు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా పూజ అంతా సక్రమంగా జరిగేలా చేయి అని చెప్పి వినాయకుడిని మనం ప్రార్థించి వినాయకుడి ముందు దీపం అనేది పెట్టుకోవాలి. దీపం పెట్టుకొని చక్కగా వినాయక స్వామికి దీపం దర్శయామి అని ఒక పుష్పం పెట్టి దీపం చూపించి స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఇలాగ దీపం వెలిగించిన తర్వాత మనకి చూడండి, ఇలా ఒత్తి అనేది మనకి కిందకి జారుతున్నప్పుడు ఇలాంటి స్టిక్ అనేది మన దగ్గర ఉంటే బ్రాస్దే అనమాట ఇది, మనం చక్కగా అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది ఒత్తులు అనేవి. ఇలా దీపం అంతా వెలిగించిన తర్వాత దీపానికి ఏంటంటే పుష్పం అనేది పెట్టి పసుపు, కుంకుమ, అక్షంతలు అనేవి మనం దీపం దగ్గర వేసి దీపానికి నమస్కారం చేసుకోవాలి. చక్కగా వినాయకుడిని ప్రార్థించుకొని ఈ పూజ అంతా సక్రమంగా జరిగేలాగా చేయి తండ్రి అని ప్రార్థించుకొని మనం ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేయాలి. ఇలా పెట్టాక విఘ్నేశ్వరునికి ఏంటంటే ఒక బెల్లం ముక్క కానీ లేదా ఒక ఖర్జూరం ఏదన్నా ప్రసాదం అనేది నైవేద్యం పెట్టి చక్కగా నైవేద్యాన్ని భగవంతునికి చూపించాలి. ఇలాగ నైవేద్యం అంతా చూపించిన తర్వాత ధూపం అనేది మనం అగరబత్తులు కానీ ధూప్ స్టిక్ కానీ ఏదన్నా ధూపం అనేది వెలిగించుకొని ధూపం అనేది వినాయకునికి చూపించాలి. ఇదేనండి పంచోపచార పూజ అంటే. చక్కగా గంధము, దీపము, ధూపము, నైవేద్యము, పుష్పము ఇవన్నీ విఘ్నేశ్వరునికి సమర్పించి మనం ముందుగా వినాయకుడి పూజ అనేది చేసుకోవాలి. చేసుకున్నాక ఆఖరిగా హారతి అనేది ఇచ్చుకోవాలి. ఈ విధంగా వినాయకుడికి ముందుగా పూజ చేసిన తర్వాత మనం ఏ దేవునికి దండం పెట్టుకోవాలి, పూజ చేసుకోవాలి అనుకుంటే ఆ దేవుని పూజ అనేది మనం ప్రారంభించాలి. ఇక్కడ lakshmidevi పూజ అనేది చేస్తున్నాం కాబట్టి ముందుగా ఏంటంటే గజలక్ష్మి కామాక్షి దీపం అనేది వెలిగించుకొని అలాగే మిగిలిన దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి. వెలిగించుకున్న తర్వాత దీపం వెలిగిస్తున్నప్పుడే మనం దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి దీపం జ్యోతి జనార్దన దీపో హరితు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే అనే మంత్రాన్ని మనం చదువుకోవాలి. అలాగే గజలక్ష్మి కామాక్షి దీపం అనేది వెలిగించినప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అనే మంత్రాన్ని మనం చదువుకొని గజలక్ష్మి కామాక్షి దీపాన్ని వెలిగించుకోవాలండి. ఇలాగా దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత పుష్పం, గంధం, అలాగే ధూపం అనేది అమ్మవారికి మనం చూపించాలి. మనం లక్ష్మీ పూజ అనేది చేసుకున్నప్పుడు చక్కగా మంచి సువాసన గల పువ్వులతోని పూజ అనేది చేసుకోవాలండి. మల్లెపూలు, గులాబీ పూలు, చామంతి పూలు, ఇలాగ రకరకాల మంచి సువాసన గల పూలతో అమ్మవారిని మనం అలంకరించాలి. ఇంకా మంచి సువాసన రావాలి అనుకున్నప్పుడు చక్కగా పుష్పాల మీద పన్నీరు కానీ లేదా జవ్వాది పౌడర్ కానీ మనం కొంచెం జల్లితే పువ్వులు ఇంకా సువాసన అనేది వస్తాయండి. ఈ రంగు పుష్పాలలో అమ్మవారు చూసారండి ఎంత అందంగా ఉన్నారో. చూడడానికి రెండు కళ్ళు సరిపోవటం లేదనమాట. అంత అందంగా కనిపిస్తున్నారు మన లక్ష్మీ అమ్మవారు. ఇలా pournami రోజు నిండు చంద్రుడు వచ్చినప్పుడు అమ్మవారిని చక్కగా అలంకరించి మనం కామాక్షి దీపం అనేది వెలిగించుకొని పూజ అనేది చేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. నేను వెండి పుష్పాలతో అష్టోత్తరాలు అనేవి చదువుకొని పూజ అనేది చేసుకున్నాను. పూజ అంతా వీడియో అనేది తీయలేదండి, ఎందుకంటే వీడియో తీస్తుంటే పూజ అనేది సరిగ్గా చేయడానికి కుదరదు కాబట్టి నేను చేసిన తర్వాత చిన్న వీడియో క్లిప్ అనేది తీసి మీకు అందరికీ చూపిస్తున్నాను అన్నమాట. ఇలా వెండి పుష్పాలతో అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత అమ్మవారికి మనం నమస్కారం అనేది చేసుకోవాలి. చక్కగా అమ్మవారికి నమస్కారం చేసినప్పుడే అయ్యవారిని కూడా మనసులో తలుచుకోవాలి కదండి. అందుకే లక్ష్మీనారాయణ ఇద్దరిని మనం తలుచుకొని పూజ అనేది చేసుకోవాలి.
లక్ష్మి అంటే ధనం మాత్రమే కాదండి, మనకి తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, మనం పడుకున్నప్పుడు సుఖంగా నిద్ర పట్టడం, ఇవన్నీ ఆటంకాలు ఏమీ లేకుండా మనకి ఉండేదే లక్ష్మి అండి. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుందండి. సర్వలోక రక్షణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణిని అయిన ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే మనల్ని అనుగ్రహిస్తుందండి ఆ తల్లి. ఇలా pournami రోజు మనం ఆ లక్ష్మీమాతను అష్టోత్తరాలు అన్నీ చదువుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తల్లికి మన ఏమన్నా కోరిక అనేది ఉంటే ఆ తల్లికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఈ మహాలక్ష్మిని పూజించడానికి అన్ని రోజుల కంటే pournami రోజు అనేది ఆరాధిస్తే చాలా మంచిదండి. ఈసారి ఏంటంటే మనకి పౌర్ణమితో పాటు శుక్రవారం అనేది కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజు చాలా ఇంకా అత్యుత్తమ ఫలితాలు అనేవి వస్తాయండి. ఆ రోజు లక్ష్మీ ఆరాధన అనేది చేసుకోవడం అనేది చాలా మంచిది. pournami రోజు మహాలక్ష్మికి పూజ అనేది చేయడం అనేది ఆ తల్లికి చాలా ఇష్టమటండి. ఎందుకంటే విష్ణు మనోహరి చంద్ర సహోదరి అని పాటలోనే ఉంది కదండి, చంద్రుడి యొక్క సోదరి అన్నమాట. కాబట్టి pournami రోజు పూజ అనేది మహాలక్ష్మికి చాలా ఇష్టమండి. ఇలాగా మనం pournami రోజు మహాలక్ష్మిని ఆరాధించడం అనేది చాలా మంచిదండి. మంచి శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మనం లక్ష్మీ ఆరాధన చేయడం అనేది చాలా మంచిది. ఎందుకంటే మనకి ఏదన్నా ఒక లక్ష్యం సాధించాలి, లేదు మనకి ఆరోగ్యం బాగుండాలి, లేదు ఐశ్వర్యం రావాలి, ఇలాంటివి ఏమన్నా ఒక రకమైన లక్ష్యంతో మనం ఆ లక్ష్మీ ఆరాధన అనేది చేయడం అనేది చాలా మంచిదండి. చక్కగా శుక్రవారమే కాకుండా ఇలా pournami రోజు అనేది ప్రత్యేక పూజ అనేది చేస్తే చాలా మంచిది. ఇలాగా పూజ అంతా అయిన తర్వాత ఆ మహాలక్ష్మికి మంగళహారతి సమర్పించి హారతి అనేది మనం చూపించాలి. చక్కగా లక్ష్మీ నారాయణాభ్యో నమః హారతి నీరాజనం సమర్పయామి అని హారతి అనేది చూపించాలి. మనం లక్ష్మీదేవిని పూజించినప్పుడు ఏ మంత్రానికన్నా లక్ష్మీ నారాయణ కలిపే మనం చెప్పాలండి. నారాయణతో కలిపే లక్ష్మీదేవిని పూజించాలి. ఇలాగ హారతి అనేది ఇచ్చిన తర్వాత హారతి మనం కళ్ళకద్దుకొని అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి.
ఈ విధంగా ఏంటంటే ఇంట్లో పూజ అనేది చేసుకొని అలాగే తులసి కోటలో కూడా దీపం అనేది మనం పెట్టుకోవాలి. అలాగే చంద్రునికి కూడా పాలు అనేవి మనం నైవేద్యంగా సమర్పించి చంద్ర దర్శనం చేసుకోవాలి. ఇలాగ పౌర్ణమికి మహాలక్ష్మిని పూజించడం అనేది చాలా మంచిదండి. నేనైతే ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా ఇందులో ఏమన్నా పొరపాట్లు ఏమన్నా ఉన్నాయి అంటే నాకు కమెంట్ చేయండి ఎవరైనా సరే. నాకు తెలిసిన మటుకు పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను. ఆ తల్లి కరుణా కటాక్షం అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అనేది ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే నాకు ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. అలాగే Ammamma gari kuttumbam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అనేది కలుస్తానండి. ఉంటానండి. బాయ్ అండి.